పవన్ కళ్యాణ్, నారా లోకేష్ కూడా పోటాపోటీగా ముందుకెళ్లాల్సిన పరిస్థితి, ప్రజల్లో వాళ్ళకి వాళ్ళు నిరూపించుకోవాల్సిన పరిస్థితి. కానీ నారా లోకేష్ని డామినేట్ చేస్తూ ముందుకెళ్ళిపోతున్నారు పవన్ కళ్యాణ్. ఎక్కడ చూసినా పవన్ కళ్యాణ్ నామస్మరణే కనిపిస్తోంది. పవన్ కళ్యాణే మొత్తం పేపర్లో స్పేస్ ఆక్యుపై చేస్తున్నారు, టీవీలో ఏ మీడియా చూసినా ఆయన గురించే వార్త. అలాంటి పవన్ కళ్యాణ్ రేపొద్దున్న భవిష్యత్ రాజకీయాల్లో నారా లోకేష్కి అడ్డంకిగా మారతారా ఇదే దూకుడు కంటిన్యూ చేస్తే? ఈ భయం తెలుగుదేశం పార్టీ నాయకుల్లో కూడా స్పష్టంగా కనిపిస్తోందట. అలాగే లోకేష్లో కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుందట. ఈ మధ్యన సోషల్ మీడియాలో ఒకటి బాగా వైరల్ అవుతుంది, భవిష్యత్తులో బీజేపీ జనసేన మెర్జ్ అయిపోతాయి, జనసేన విలీనం చేసేస్తారు బీజేపీలో అనేది కూడా. తర్వాత ఎందుకు అంటే ఆయన్ని కేంద్ర రాజకీయాల్లోకి పంపించేస్తారు, జాతీయ రాజకీయాల్లోకి, అప్పుడు నారా లోకేష్ లైన్ క్లియర్ అయిపోద్ది, నారా లోకేష్ భవిష్యత్తు సీఎం అవుతారని. ఓకే, ఎవరి అంచనాలు వాళ్ళవి. కాకపోతే అక్కడ గతంలో పవన్ కళ్యాణ్ చెప్పారు ఎట్టి పరిస్థితుల్లో పార్టీని విలీనం చేయనని. ఎందుకంటే అంతకుముందు ప్రజారాజ్యం పార్టీ విలీనం